చిచా, డైలీ వ్లాగింగ్ ఎంత కష్టమో తెలుసా? నేను చెప్తా ఇవాళ. సో మార్నింగ్ లేచి నేను ఫ్లైట్ ట్రైనింగ్కి వెళ్ళాలన్న బిజీలో ఉంటా. అప్పుడు వేరే వాటి గురించి అసలు ఆలోచించా, ఎందుకంటే కొద్దిగా పీస్ ఆఫ్ మైండ్ పెట్టుకొని మనం ఫ్లైట్ ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళాక ఏం చేస్తా, ఎట్లా చేస్తా, ఎలా ఫ్లై అవుతున్నా, నేను లాస్ట్ టైం చేసిన మిస్టేక్స్ ఏంది అని చెప్పేసి ఇట్లా చిన్న సబ్ కాన్షియస్లీ ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎవరితో ఫోన్ మాట్లాడకుండా చక్కగా లేచినామా, ఫ్రెష్గా మంచిగా కాసేపు కూర్చున్నాం, ఇవాళ ఫ్లైట్ ట్రైనింగ్ ఏముంది అని చెప్పి మాన్యువల్స్ అన్ని చెక్ చేసి, నా లెసన్ ప్లాన్ ఏందో చెక్ చేసి, ఇన్ కేస్ నా లెసన్ ప్లాన్ లో కొత్త లెసన్ ఇంట్రొడ్యూస్ అవుతుంది అంటే దాంట్లో ఏం చేయాలి అని చెప్పేసి చెక్ చేస్తూ చిన్న అట్లా అట్లా ఒక 15 minutes drive ఉంటుంది, మంచిగా కాఫీ సిప్ చేస్తూ వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని ఆగమాగం కాదు, ఎందుకంటే ఫ్లైట్ ట్రైనింగ్ స్టార్ట్ అయ్యే ముందు ఒక 30 minutes ముందు వస్తే ప్రీ ఫ్లైట్ ఇన్స్పెక్షన్ చేయాలి అని చెప్పేసి అంటారు. అక్కడ మనం వెదర్ చూసి దాని తర్వాత కీస్ తీసుకొని వెళ్ళి ప్రీ ఫ్లైట్ చేసి ఇట్లా ఫ్లైట్ సీట్లో కూర్చున్నప్పుడు కొద్దిగా టెన్షన్ వస్తుంది. ఎందుకంటే flying అన్నది 3 డిమెన్షన్, ఒక థర్డ్ డిమెన్షన్ యాడ్ అవుతుంది. నార్మల్ బండి నడపడం అంటే రోడ్ మీద వెళ్ళి గేర్ వేసినామా, స్టీరింగ్ కంట్రోల్ చేస్తున్నామా, it's only 2 directional in my perspective driving అన్నది. కానీ థర్డ్ డిమెన్షన్ ఏదైతే ఆల్టిట్యూడ్ యాడ్ అవుతుందో, మనం గాల్లోకి వెళ్ళడం ఎంత ఈజీనో కిందికి రావడం కూడా అంత ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఈజీగా హార్డా పక్కన పెడితే నేను ఒక 1 వీక్ నుండి ల్యాండింగ్స్ మీద వర్క్ చేస్తాను. సో 1 వీక్ నుండి అంటే 7 days నుండి ల్యాండింగ్ మీద వర్క్ చేస్తాను. Like last week weather cancellations వల్ల ఒక్క ఫ్లైట్ అయింది అంతే. ఈ వీక్ సో ఫార్ ఒక 2 days fly అయినా, నిన్న ఇవాళ. సో నిన్న it was fun. నేను రియలైజ్ అయింది ఏంటి అంటే, ఒక గంట ఫ్లై చేస్తుంటే గంటలో ఒక 4-5 ల్యాండింగ్స్ తీసుకున్నాం అనుకో, ఒక 4 మంచిగా వచ్చినాయి అనుకో, అక్కడికే ట్రైనింగ్ ఆపేసి ఇంటికి వచ్చేయాలి. ఎందుకంటే ఆ 5th one ఏదైతే కొద్ది హార్డ్ ల్యాండింగ్ వచ్చింది అనుకో, అక్కడ నుండి మెంటలీ మనకి స్టార్ట్ అవుతుంది, అబ్బా ఇంకా మంచి చేయాల్సింది, ఇంకా కొద్దిగా అసలు ఏం అక్కడ ఏం రాంగ్ అయింది అంటే it's still a safe landing, but అక్కడ ఇంకేమన్నా ఇంప్రూవ్ చేయాల్సిందా, ఎందుకు అట్లా అయింది అని చెప్పేసి అది ఆలోచిస్తూ ఆలోచిస్తూ డే మొత్తం రూయిన్ అవుతుంది. బట్ ఆన్ the contrary ఒక 2-3 సేఫ్ ల్యాండింగ్స్ అయినాయి, మంచి ల్యాండింగ్స్ అయినాయి అంటే చక్కగా ప్యాక్ చేసుకొని ఇంటికి వచ్చేయాలి. నా చేయకుండా నిన్న పుష్ చేసిన, ఒక 3 ల్యాండింగ్స్ పర్ఫెక్ట్ వచ్చినాక ఒక 4th landing కొద్దిగా బంపీ వచ్చింది. It's like still safe, అంటే బౌన్స్ ఏం అవ్వలే, నేను ల్యాండ్ అయినా కొద్దిగా ఫ్లాట్ ల్యాండ్ అయినా. ఇట్లా ల్యాండ్ అయ్యి ఇట్లా నోస్ గియర్ కిందకి దించాలి, మరి ఇట్లా కాదు, అంటే నార్మల్ ఇట్లా ల్యాండ్ అయ్యి ఇట్లా నోస్ గియర్ కిందకి దించాలి. నేను సీదా ఇట్లా ల్యాండ్ అయినా, it's fine, still a safe landing అని. నాకు మెంటలీ ఏంటంటే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ టెన్షన్ తీసుకొని మళ్ళీ క్లాస్, దాని తర్వాత ఓ 4 గంటలు జాబ్. జాబ్ అంటే ఏం లేదు, అక్కడ కూర్చొని చదివేదే. ప్రెటీ మచ్ నేను లైబ్రరీకి వెళ్ళే బదులు అక్కడ కూర్చుంటున్నా. ఎవరన్నా ఒకళ్ళు అరే ఈ ఫ్లైట్ డిస్పాచ్ ఉంది, లేదంటే ఇగో నేను ఇప్పుడు ఫ్లై అయినా నా బిల్ ఫ్లైట్కి ఇంత అయింది కదా నేను పే చేయాలనుకుంటున్నా, లేదంటే నా అకౌంట్లో అడ్వాన్స్గా డిపాజిట్ చేద్దాం అనుకుంటున్నా అంటే జస్ట్ నేను చేసే 4 to 8 షిఫ్ట్లో బేర్లీ ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు అంత. మిగతా టైం మొత్తం నేను చదువుకోవచ్చు మంచిగా.
రిలాక్స్డ్ ఉంటుంది ప్రతి మచ్. కానీ ఏంటంటే I was like హా మ్యాన్, నాతో ప్రాబ్లం ఏంటంటే ఏదైనా చేస్తున్నా అంటే దానికి 100% కమిటెడ్ ఉంటా. సో అందుకోసం అటు ఇటు ఆలోచించకుండా I was just keeping up with those things like flight training, morning లేచి ఫ్లైట్ ట్రైనింగ్, దాని తర్వాత క్లాస్, వెంటనే జాబ్, దాని తర్వాత ఇంటికి వచ్చి తినాలి. ఎందుకంటే one of the biggest challenges నేను ఏం ఫేస్ చేస్తున్నా అంటే ఒక గంట 2 గంటలు నేను ట్రైనింగ్ చేస్తున్నప్పుడు నాకు తెలియకుండానే, అంటే తిండి లేకుంటే నేను బతుకుతా, రోజుకి ఒక పూట తిని సర్వైవ్ అయితే. కానీ ఆ ట్రైనింగ్ చేస్తున్నప్పుడు మాత్రం it's like physically and mentally exhausting. అది తెలుస్తుంది. అది తెలుస్తున్నప్పుడు నేను తినాలి, ట్రై చేస్తున్నా, బట్ ఇంకా క్యాలరీ ఇంటేక్ పెంచాలి. I'm working on it, like calorie కానీ ప్రోటీన్ కానీ, pretty much carbs everything. ఇంకొంచెం మంచిగా కడుపు నిండా తినేసి వెళ్ళి ఫ్లైట్ ట్రైనింగ్ చేస్తుంటే ఫ్లైట్ ట్రైనింగ్లో కూడా క్యాలరీస్ బర్న్ అవుతాయి. డెఫినెట్లీ మనం ఏం చేసినా కూడా క్యాలరీస్ బర్న్ అవుతాయి, కొద్దిగా ఎక్కువ తక్కువ. అది వన్ ఆఫ్ the challenges నేను ఫేస్ చేస్తున్నా. బయట ఎంత బ్యూటిఫుల్ ఉందో చూపిస్తాను నేను. బ్యాక్ యార్డ్ ఇందాక ఫైర్ చేసుకున్నాం, ఇంకా నడుస్తుంది, ఆల్మోస్ట్ డెడ్ అయిపోయింది. ఇందాక దోశలు వచ్చిండ్రు, సో ఫైర్ కొద్దిగా స్నాక్స్ తిని ఓ 1-2 బియర్స్ తాగి మన బ్యాక్ యార్డ్లో ఇక్కడ మస్తు ఉంది చిచా సెటప్ అయితే. It's a long day but beautiful day. మంచిగా తినేసి ఇంకాసేపు ఫైర్ దగ్గర కూర్చొని వెళ్ళి ఇంకా పడుకుంటా. అది లొల్లి. మనోడు నా దోశ వీడు, నాకు నేను రెంట్ చేస్తున్న ప్లేస్ ఇది. వాషింగ్ మిషన్ది ఆ అటాచ్మెంట్ ఉంటుంది కదా, అది ఫైర్ రింగ్ లాగా సెటప్ చేసేసాడు వెనకాల బ్యాక్ యార్డ్లో. అండ్ ఇక్కడ చిన్న స్ట్రింగ్ లైట్స్ పెట్టాను. బ్యూటిఫుల్ ఉంది ప్లేస్. సో మన వాళ్ళు దోస్తులు వచ్చిండ్రు, మంచిగా బియర్ తాగి కొన్ని ముచ్చట్లు చెప్పుకొని వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇంకా తినేసి నా డే ఎండ్ చేస్తా. Pretty long day but it's fine. కడుపులో తిండి పడితే కొద్దిగా ప్రశాంతంగా నిద్రపోయి మళ్ళీ పొద్దున్న గురించి రేపటి గురించి రేపు ఆలోచిస్తాం. నేను చెప్తున్నట్టు ఇంత లాంగ్ డేస్ అసలు నేను వ్లాగింగ్ ఎందుకు చేస్తున్నా అని చెప్పేసి రేపటి వీడియోలో మాట్లాడుకుందాం. Until then good night చిచాస్. ఇదే బ్యాక్ యార్డ్ డే టైంలో చూస్తే ఇట్లా ఉంటుంది. ఇవాళ వెదర్ చాలా బాగుంది కాబట్టి మస్తుగా అనిపిస్తుంది. నిన్న నైట్ ఇక్కడే ఫైర్ చేసుకున్నాం. ఇవాళ యాక్చువల్లీ ఈవినింగ్ నెక్లెస్ రావాలి కానీ నేను యా కొద్దిగా చదువుకోవాలి, నెక్స్ట్ వీక్ చేద్దామని చెప్పిన. లైక్ చిన్న ఫైర్ అండ్ డిన్నర్. ఏం చిచ్చా ఏం సంగతులు అంటారా? ఇవాళ వెదర్ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. మంచి flying కండిషన్స్ ఉన్నాయి. వెళ్ళినా వెదర్ చూసిన, ఫ్లైట్ డిస్పాచ్ చేసిన, ఫ్లైట్ దగ్గర వెళ్ళి ప్రీ ఫ్లైట్ కూడా చేసిన, ఫ్యూయల్ తీసి ఇంకా ఫ్యూయల్ పడేసి వెళ్ళి లోపల కూర్చొని ఇంకా ప్లేన్ స్టార్ట్ చేయడమే ఉంటుండే. ఆ చెక్ లిస్ట్ ఫాలో అవుతూ ప్లేన్ స్టార్ట్ చేసేది ఉండే. అంతలో మన ఇన్స్ట్రక్టర్ వచ్చిండు. మనోడు వచ్చి Babu, I don't think you should fly today అన్నాడు. మనం రెగ్యులర్గా టేక్ ఆఫ్ అయ్యే రన్వే మీద ఆ పెయింట్ వేస్తుండ్రు. సో దానివల్ల ఆ రన్వే క్లోజ్ చేసిండ్రు. సో రన్వే క్లోజ్ అయింది కాబట్టి కొత్త రన్వే ఉంది మనకి. ఇవాళ one of the important second instructor checks అది. అంటే నేను స్టేట్ చెక్ వెళ్ళే ముందు ఇప్పటిదాకా నేర్చుకున్న అన్ని స్టేట్ చెక్ ఒక టెస్ట్ అనుకోండి. అది వెళ్ళే ముందు ఇది ఓకేనా కాదా అని చెప్పేసి ఒక సెకండ్ పర్సన్, అంటే వేరే ఇన్స్ట్రక్టర్, నా ఇన్స్ట్రక్టర్ కాకుండా వేరే ఇన్స్ట్రక్టర్ చెక్ చేసి స్టేట్ చెక్ ఇది. కొత్త రన్వే, కొత్త ట్రాఫిక్ ప్యాటర్న్, ఇవన్నీ ఎందుకు లొల్లిలో, ఒక్క రోజు వెయిట్ చేయని చెప్పేసి అన్నాడు. అట్లా మనకి నో వచ్చినాక మళ్ళీ కొద్దిగా పుష్ చేసి వెళ్ళి లేదు నేను పీక్తా పొడుస్తా అంటే I think మనం సేఫ్ ఉన్నా కూడా ఎక్కడో ఒక దగ్గర చిన్న మిస్టేక్ అయితే they'll try to point it out. I was like okay, ఇవాళ కాకపోతే రేపు చేసుకోవచ్చు అని. అక్కడ కూర్చొని ఏం చేయాలో తెలియట్లేదు అసలు. కాలేజ్లో చదువుదామంటే ఇంట్రెస్ట్ లేకుండే. సరే ఇంకో 3 గంటల టైం ఉంది కాబట్టి మళ్ళీ బ్యాక్ టు రూమ్ వెళ్తాను. రేపటికి ప్యాక్ చేసేసుకొని కాసేపు చిల్ అయ్యి మళ్ళీ కాలేజ్కి వస్తా. చిన్న చిన్న పనులు అంటే లాండ్రీ చేసేసుకున్నా. లాండ్రీ చేసుకుని ఇప్పుడు బట్టలు ఫోల్డ్ చేస్తున్నా. దీని తర్వాత అన్నీ సెట్ చేసుకుని రేపటికి ప్యాక్ చేసుకుని దాని తర్వాత మనం రోడ్ని హిట్ చేయడమే. ఇంపార్టెంట్ ట్రైనింగ్ డేస్ కదా. I think morning నుండి ఒక్కొక్క చిన్న పని చేసుకుంటూ డే మొత్తం పర్ఫెక్ట్గా లీడ్ చేయడం ప్రతి ఒక్క రోజు కష్టమే. సమ్ టైమ్స్ అంత హార్డ్ ఉండదు మన మీద మనం, అన్ని పర్ఫెక్ట్ ఉండాలి అని చెప్పేసి. This is one of the days where చిన్న చిన్న ఫ్లో అవుతుంది day. Important thing is being safe మనం ఫ్లై చేసేటప్పుడు. ఇది one of my favourite shirts. ఇక్కడ స్టెయిన్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, నేను అరే ఆయిల్ స్టెయిన్స్ ఏమో అనుకున్నా, బట్ వాష్ చేసిన తర్వాత అర్థమైంది యాక్చువల్లీ కాలింది shirt. So last time fire చేసేటప్పుడు కొద్దిగా క్లోజ్గా నిలబడ్డాను, వెనకాలకు తిరిగి నిలబడి ఉంటా ఫైర్ దగ్గర. ఈ షర్ట్ పాడైపోయింది. ఇంకా స్టిల్ వేసుకోవచ్చు, షర్ట్ వేసుకుని జాకెట్ వేసుకోవచ్చు. It's all right. Winter వస్తుంది, మనం లోపల ఎంత మంచి షర్ట్ వేసుకున్నా టీ షర్ట్ వేసుకున్నా కూడా తెలియదు, ఎందుకంటే పైన హుడీనో జాకెట్ వేసుకుంటూనే ఉంటాం. షర్ట్స్ అయిపోయినాయి. నో, యాక్చువల్లీ టీ షర్ట్స్ అవి. ఇక్కడ షర్ట్ టీ షర్ట్కి పెద్ద డిఫరెన్స్ ఉండదు. I mean you can call it whatever you want. Bed set చేసేసుకున్నాం. ఈ రూమ్లో ఇంకా పని అయిపోయింది. బ్రేక్ తీసుకుని ఇంటికి వచ్చినాం కదా, ఇంకో 2 గంటల టైం ఉంది. సో ఫస్ట్ లాండ్రీ చేసిన, బట్టలు మడత పెట్టేసి క్లీనప్ చేసేసుకుని. సో ఏం లేదు, మండే టు థర్స్డే ఇక్కడ ఉంటా కాబట్టి అన్ని థింగ్స్ యూజ్ చేస్తూ ఉంటా. వెళ్ళేటప్పుడు మోస్ట్లీ వెన్స్డేనే అన్ని ప్యాక్ చేసుకుని క్లీనప్ చేసి థర్స్డే మార్నింగ్ క్లాసెస్కి వెళ్ళి ఫ్లైట్ ట్రైనింగ్ తర్వాత జాబ్ తర్వాత సీదా ఇంకా రోడ్ని హిట్ చేస్తా. కొన్నిసార్లు ఎర్లీగా వెళ్తా, కొన్నిసార్లు బ్రేక్స్ తీసుకుంటూ టైర్డ్ ఉంటే లేట్గా వెళ్తా. గుడ్ న్యూస్ ఏంటంటే నెక్స్ట్ వీక్ ఒక్కసారి మళ్ళీ యాంకరేజ్కి వచ్చినా అంటే ఇక్కడ బండి పెట్టేసి ఇంకా డొమెస్టిక్ ఎయిర్లైన్స్ తీసుకోవడం స్టార్ట్ చేస్తా. చూస్తూ చూస్తూనే ఆ టైం వచ్చేసింది.
ఇంకా చాలా టైం సేవ్ అవుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్గా చాలా ఎనర్జీ సేవ్ అవుతుంది. So I can just focus on something else. ఇప్పుడైతే మన నెక్స్ట్ టాస్క్ మన నెయిల్స్ క్లిప్ చేసుకోవాలి, అంటే గోర్లు కట్ చేసుకోవాలి. ఇది మన చిన్న పర్సనల్ గ్రూమింగ్ కిట్, ఎప్పుడో తీసుకున్నది, ఇంకా యూజ్ చేస్తూనే ఉంటా అప్పుడప్పుడు. జస్ట్ దీంట్లో మనకు కావాల్సిన చిన్న నెయిల్ క్లిప్పర్స్, పెద్దది చిన్నది, చిన్న చిన్న scissors, tweezers, all kinds of pokey stuff ఉంటాయి దీంట్లో. నెయిల్స్ తీసుకున్నాక ఫైల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే కొద్దిగా షార్ప్ ఎండ్స్ ఉంటాయి కదా, కొద్దిగా డిస్కంఫర్ట్ ఉంటుంది. మనం పని చేస్తున్నా లేదంటే అవుట్డోర్స్లో ఉన్నా ఏదైనా హ్యాండిల్ చేసినప్పుడు అది తాకి గోరు ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, లేదంటే మన స్కిన్ మీదనే గుచ్చుకుంటాయి. సో అందుకోసం ఫైల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. చిన్న ఫైలర్ ఇదే డబ్బాలా ఉంది. మళ్ళీ బ్యాక్ టు స్కూల్ వచ్చేసిన చిచాస్. ఇప్పుడు వెళ్ళి ఒక గంట సేపు జాబ్ చేసి ఇంకో గంట సేపు క్లాస్లో కూర్చొని మళ్ళీ రిటర్న్ వస్తాం జాబ్కి. ఇంటికి వచ్చేసినాం, కడుపులో కొద్దిగా తిండి పడింది. నెక్స్ట్ మార్నింగ్ లేచాక సేమ్ రొటీన్, మళ్ళీ వెళ్ళి ప్రీ ఫ్లైట్ చేయాలి, ఫ్లైట్ ట్రైనింగ్, దాని తర్వాత క్లాస్, దాని తర్వాత జాబ్. రేపు థర్స్డే కాబట్టి మళ్ళీ ఫేర్ బ్యాంక్స్కి డ్రైవ్ చేస్తా. ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. నిన్న ఒక మాట నుండే నేను డైలీ వ్లాగింగ్ ఎందుకు చేస్తున్నా అండ్ ఆల్సో అసలు వ్లాగింగ్ ఎందుకు స్టార్ట్ చేసిన అని చెప్పేసి. I feel like నేను డిప్లాయ్మెంట్ నుండి రిటర్న్ వచ్చాక I felt like a little disconnect మొత్తం ప్రపంచంతో, family, world, things, everything. So చిన్న చిన్న alaska explore చేస్తూ ఉంటే ఒక చిన్న అంటే లైక్ హాబీగా స్టార్ట్ అయింది. ఓకే, ఒక పిక్చర్స్ తీద్దాం, అందరు పెద్ద పెద్ద కెమెరాలు పట్టుకొని ఫోటోలు తీస్తారు. I'm like I started making little videos. ఒక చిన్న 10 seconds, 15 seconds, అరే మౌంటైన్ ఉంది, స్నో ఉంది అని చెప్పేసి చిన్న చిన్న రికార్డ్ చేయడం స్టార్ట్ చేసిన. బట్ అక్కడ నుండి I felt like ఒక చిన్న సాటిస్ఫాక్షన్ ఉంది దాంట్లో. అంటే నేను మళ్ళీ నా పర్సనల్ Instagram లోకి వెళ్ళి చూసుకొని అరే మస్తుంది ప్లేస్, మస్తుంది లొకేషన్ అని చెప్పేసి లైఫ్లో ముందుకెళ్తూ ఉంటే ఎందుకో అనిపించింది, సరే వ్లాగ్ చేద్దాం, మాట్లాడదాం, ఈ ప్లేస్ గురించి చెప్దాం, అరే ఈ ప్లేస్ చాలా ఎగ్జైటింగ్ ఉంది, చాలా బ్యూటిఫుల్ ఉంది, మన వాళ్ళకి చూపిస్తామని చెప్పేసి చిన్న చిన్న అట్లా స్టార్ట్ అయింది. అండ్ అది గ్రో అవుతూ వచ్చింది. అంటే డిఫరెంట్ ఫేసెస్ ఆఫ్ టైంలో జాబ్ ఉన్నా జాబ్ లేకపోయినా, pilottraining స్టార్ట్ చేసిన, అక్కడ డౌన్ టైం ఉన్నా కూడా సబ్ కాన్షియస్లీ ఏంటంటే అరే మంచి కూల్ ట్రిప్కి వెళ్దాం, మంచి రికార్డ్ చేసి పెట్టాలి, లేదంటే మంచి ఎక్స్పీరియన్స్ రికార్డ్ చేసి స్టోర్ చేసుకోవాలి అని చెప్పేసి చాలా సంవత్సరాల నుండి, అంటే కొన్ని సీజన్స్ బ్యాక్ మన వాళ్ళు వచ్చిండ్రు అలాస్కాకి. ఆ వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటూనే ఉన్నా, కానీ ఆ టైం ఆపర్చునిటీ దొరకలే. ఇలాంటి సీజన్లోనే సెప్టెంబర్ ఫాల్ కలర్స్ అప్పుడే మన వాళ్ళు వచ్చిండ్రు. సో మన వాళ్ళతోని నేను alaska explore చేసిన ఎక్స్పీరియన్సెస్ అన్ని కొన్ని వీడియోస్లో షేర్ చేస్తాను మీకోసం. It's a learning process చిచ్చా. కొన్నిసార్లు ఓ యా మస్తు ఉంటాయి వీడియోలో, కొన్నిసార్లు it's like yeah ఉన్నాయి ఏదో నడుస్తుంది అన్నట్టు. It's all good. కానీ ఎవ్రీ సింగిల్ డే ప్రతి ఒక్క రోజు ఏదో ఒక చిన్న విషయం నేర్చుకుంటూనే ఉన్నాను నేను. మీరు కూడా నా వీడియోస్ చూస్తూ ఏదో ఒక థింగ్లో మీరు ఇన్స్పైర్ అయినా కూడా మీకు అరే కొద్దిగా బ్యూటిఫుల్ లొకేషన్ చూసిండ్రు, అరే మస్తు ఉంది alaska ఇట్లా ఉంటుందా అని చెప్పేసి మీకు అనిపించినా కూడా అది సరిపోతుంది నాకు. సో అందుకోసం చేస్తున్న వీడియోస్. Let's see ఎక్కడి వరకు వెళ్తుందో. Hope for the best. చాలా గుడ్ నైట్ టీచర్స్.